నమస్తే, welcome to Vidhaatha News. ప్రపంచ దివ్యాంగుల క్రీడల్లో ఆరోసారి వరల్డ్ ఛాంపియన్షిప్ గెలుచుకోవడానికి సిద్ధమవుతున్నారు మన తెలంగాణలోని సూర్యాపేట జిల్లాలో ఓ కుగ్రామానికి చెందిన ఒక నిరుపేద తెలంగాణ బిడ్డ. సో ఇది మన తెలంగాణ ప్రజలందరికీ గర్వకారణం. సో ఆయన గురించి చెప్పాలంటే ఉన్నత విద్యలు ఎన్నో చదివినా కూడా క్రీడలపై తనకున్న మక్కువతో మరొకసారి గోల్డ్ మెడల్ సాధించాలనుకుంటున్న Ragula Naresh Yadav గారు ఇప్పుడు మనతో మన స్టూడియోలో ఉన్నారు. ఆయనతో మాట్లాడి అసలు ఆయన ఈ స్థాయికి రావడానికి ఏమేం ఫేస్ చేశారు, ఇప్పుడు ఏమేం చేయబోతున్నారు, అవన్నీ తెలుసుకుందాం. నమస్తే అండి నరేష్ గారు, బాగున్నారా?
నమస్తే నమస్తే బాగున్నాం.
సో హ్యాపీ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్, మీరు మరొక్కసారి టీంకి సెలెక్ట్ అయ్యారు.
Thank you thank you thank you
actually ఈ వరల్డ్ ఛాంపియన్షిప్ కదా మన, అంటే దివ్యాంగుల కోసం స్పెషల్గా ఈ ఒలింపిక్స్ కైండ్ ఏనా అండి ఇది?
yes ma'am. Para sports ఉంటాయి మేడం. ఆ, అంతే మ్యామ్. ఎట్లా అంటే the Olympics అనేది ఏమో నార్మల్ ప్లేయర్లు ఉంటారు మేడం. నార్మల్ మీన్స్ ఏంటంటే అన్ని ఫిజికల్గా ఉన్న ఫిట్నెస్ ఉన్నోళ్ళు, ఆ, చిన్నప్పటి నుంచి ఆటల మీద మక్కువ ఉండి state level, district district level, state level, nationals, international ఉంటుంది. ఈ దివ్యాంగుల క్రీడలు అనేవి ఈ మధ్య కాలంలో రెండు వేల పద్నాలుగు తర్వాత బాగా పాపులర్కి వచ్చినాయి. ఎందుకు అంటే రెండు వేల పద్నాలుగు తర్వాత ఒలింపిక్స్ మెడల్ కన్నా పారాలింపిక్ మెడల్స్ చాలా వచ్చేసినాయి. మెయిన్ ఏంటంటే ప్రపంచ మిగతా దేశాలతో పోలిస్తే భార మిగతా దేశాల్లో పారా స్పోర్ట్స్ని మన నార్మల్ స్పోర్ట్స్ని ఈక్వల్గా చూస్తారు మేడం. ఒక్క మన భారతదేశంలోనే కొంచెం ఆ, చిన్న చూపుగా ఉన్నది. ఎందుకంటే ఆ పారా స్పోర్ట్స్ దివ్యాంగులు ఎట్లా ఆడగలుగుతారు, ఆ, ఇబ్బంది పడతారు కదా అంటే వాళ్ళ కన్సర్న్, ఆ ప్రజల యొక్క ఉన్న అంటే మన దగ్గర హ్యూమినిటీ ఎక్కువ అన్నట్టు మా అంత దయ జాలితోనే చూద్దాం కానీ we need everything, we support చేస్తే వాళ్ళు ఎక్కడికో వెళ్తారు, వాళ్ళు కూడా ఎందుకు చెయ్యలేరు అనే ధోరణి కొంచెం తక్కువ ఉన్నది.
అవును.
సో కాబట్టి కాకపోతే రెండు వేల పద్నాలుగు తర్వాత అంత చాలా పెద్ద స్థాయిలో మెడల్ తీసుకురావటం, నార్మల్ వాళ్ళతో పాటుగా వీళ్ళు పోటీ పడుతూ నార్మల్ కన్నా ఇంకెక్కువ. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో చూస్తే ఆ, చాలా మెడల్స్ తక్కువ ఉన్నాయి. మా ఇప్పుడు పారా స్పోర్ట్స్కి వచ్చిన ఒలింపిక్ మెడల్ కన్నా నార్మల్ వాళ్ళకి చాలా తక్కువ మెడల్స్ వచ్చినాయి. అయినా కానీ బడ్జెట్ మాత్రం చూస్తే నార్మల్ వాళ్ళకి ఏమో వేల కోట్లు పెడతారు, పారా వాళ్ళకేమో ఒక కోటి రెండు కోట్లకే గగనంగా ఉన్నది. కాకపోతే కొంచెం ఆ, మార్పు చెందినాయి, చ- ప్రజల్లో కూడా అవగాహన వచ్చింది. ఎస్, ఆ, అంటే పిల్లలు కూడా ఇప్పుడు మెయిన్ ఏంటంటే ప్రతిదీ విలేజ్ స్థాయి నుంచి ఆ, మన ఇంటి నుంచే మొదలు పెట్టాలంటారు. అంటే పేరెంట్స్ కూడా ఎట్లా ఆలోచిస్తారంటే అన్ఫార్చునేట్లీ ఎవరో పి- ఎవరి పిల్లలు దివ్యాంగులు కావాలని కోరుకోరు.
ఎస్.
సమ్ రీజన్స్, కొన్ని యాక్సిడెంట్ పాలసీలు కావచ్చు, కొంచెం పోలియో ఇప్పుడు అయితే నివారణ అయింది. సో బిఫోర్ my childhood నుంచి అయితే పోలియో చాలా ఉండేది, మీకు కూడా బాగా తెలుసు.
ఇప్పుడు మొత్తం పోలియో ఫ్రీ అయింది కదా.
అట్లా ఆ, ఇప్పుడు పోలియో ఫ్రీ అయిపోయింది. సో కాకపోతే ఇంకా ఆ, అట్లా కొంచెం యాక్సిడెంట్లలో కావచ్చు, కొన్ని వార్స్లలో కావచ్చు, ఇట్లా కొంతమంది దివ్యాంగులు అయిపోయి వాళ్ళ లైఫ్ అక్కడికే అయిపోయింది అన్న ఫీలింగ్స్తో ఉంటారు. కానీ పారా స్పోర్ట్స్ అనేది చాలా ఇప్పుడున్న పొజిషన్లో చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు కూడా ఫిజికల్గా ఫిట్ కాగలుగుతారు, ప్లస్ మెంటల్ స్ట్రెస్ ఉండదు. స్పోర్ట్స్ అంటేనే ఇక స్ట్రెస్ ఫ్రీ.
అవును.
సో అవి ఇక దివ్యాంగులకి చాలా మంది చిన్న చూపు చూసేది. కానీ ఇప్పుడు దివ్యాంగుల క్రీడలు అవగాహన రావడం వల్ల చాలా మంది దివ్యాంగులు పోటీల్లో పాల్గొని ఎంతో ఎంతో మెడల్స్ తీసుకొస్తారు మేడం.
అంటే ఇప్పుడు ఇందులో కూడా నార్మల్ స్పోర్ట్స్లో ఉండేవి ఫుట్బాల్, వాలీబాల్ అట్లాంటివి అన్నీ ఉంటాయా?
అన్నీ ఉంటాయి మ్యామ్, ప్రతిదీ ఉండదు. ఇప్పుడు normal sports equal to para sports madam, రెండు సమానంగా ఉంటాయి. కాకపోతే ఇప్పుడు సపోజ్ మా కేటగిరీ తీసుకుందాం మేడం, పారా వాలీబాల్ అనేది ఒక కాన్సెప్ట్లో తీసుకోండి, ఎందుకంటే మేము వాలీబాల్లో సెలెక్ట్ అయినాం కాబట్టి.
మీరు వాలీబాల్.
సో అప్పుడు normal volleyball normal six players ఆడతారు, పారాలో కూడా సిట్టింగ్ వాలీబాల్లో కూడా ఆరుగురే ఆడతారు. వాళ్ళేమో నిల్చొని ఆడతారు, వీళ్ళు కూర్చొని ఆడతారు, అంతే డిఫరెంట్ అంతే తప్ప మిగతా అంతా ఈ యాజ్ it ఈస్గా వాళ్ళకున్న రూల్సే పారాలో ఉంటాయి, రెండు ఉంటాయి.
ఓ
ఇప్పుడు ఒలింపిక్స్ జరిగిన అదే గ్రౌండ్లో పదిహేను రోజుల తర్వాత పారాలింపిక్స్ జరుగుతాయి మేడం. దానికి దీనికి ఏ డిఫరెన్స్ ఉండదు. కాకపోతే ఇక్కడేమో ఏదో అవయవాలు కోల్పోవడం వల్ల వీళ్ళు పారా స్పోర్ట్స్ ఆడతారు, వాళ్ళేమో నార్మల్ స్పోర్ట్స్ ఆడతారు. కానీ స్పోర్ట్స్ స్పిరిట్ అంతా మాత్రం సేమ్ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఈ సెలక్షన్స్ ప్రాసెస్ ఎట్లా అంటే దివ్యాంగులు అంటే ఎక్కువ మంది ముందుకు రాకపోవచ్చు, చాలా తక్కువ మందే కూడా ఉండి ఉంటారు కదా, ఎట్లా చేస్తారు మరి?
అవును అవును మేడం.
అంటే సేమ్ యాజ్ నార్మల్ ఒలింపిక్స్ లాగానే ఉంటుందా?
నార్మల్ ఒలింపిక్స్ లాగానే మరి గ్రామ స్థాయిలో క్రీడలు అయితే లేవు ఇప్పుడు ప్రజెంట్గా. ఇప్పుడు ఇప్పుడే అవేర్నెస్ పెరుగుతున్నది. రాష్ట్ర స్థాయి ఇప్పుడు ఈ మధ్యకాలంలో సీఎం కప్ అదివరకు మన తెలంగాణలో తీసుకుంటే సీఎం కప్ ఓన్లీ నార్మల్ వాళ్ళకే ఉండేది. సో మొన్న గత ఈ ప్రజాప్రభుత్వంలో లేదు దివ్యాంగులకు కూడా పెట్టాలని చెప్పి సీఎం కప్ పెట్టడం జరిగింది. సో సో హ్యాపీ దానివల్ల. ఇప్పుడు ఏంటంటే స్టేట్ డిస్టిక్ లెవెల్లో నుంచి మొత్తం అన్ని కేటగిరీలో ఆడతారు మేడం. రీసెంట్గా స్టేట్ లెవెల్ గేమ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది పారా వాళ్ళకి, దాంట్లో కూడా ఐదు ఆరు వందల మంది పాల్గొనడం జరిగింది. సో ప్రతి ఒక్కరు మోటివేట్ అవుతారు, పేరెంట్స్ కూడా ఎందుకు మా పిల్లలు ఎందుకు చేయలేరు, మా పిల్లలు కూడా ఆడగలుగుతారు అనే ధైర్యం వచ్చింది. ఓ బిఫోర్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఎట్లా ఉండేదంటే పేరెంట్స్కి కన్సర్న్ ఉంటుంది ఒక ఓ పిల్లల మీద. ఓ ఆ కన్సర్న్ అనేది వాళ్ళ ఎదుగుదలని ఇబ్బంది పెట్టే పరిస్థితి నుంచి ఎదగాలి, మా పిల్లలు కూడా బయటికి రావాలి, మా పిల్లలు కూడా ఇట్లా ఆడి చూపించే అలా ఆనందం పొందొచ్చు అనే ఉద్దేశంతో కూడా ఇప్పుడు ఈ మధ్య దివ్యాంగ క్రీడలకు బాగా ప్రచారణ జరుగుతుంది మేడం. పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ చేసుకు తీసుకొస్తున్నారు. ఈ మధ్య కాలంలో గచ్చిబౌలిలో జరిగింది స్పోర్ట్స్, చాలా మంది పేరెంట్స్ వాళ్ళ పిల్లలు ఆడుతుంటే చాలా ఆనందంగా ఫీల్ అయ్యారు. అంటే ఇంటికే పరిమితం అయిపోయి పాపం దివ్యాంగులు అయ్యి నువ్వు ఏ- ఎక్కడికైనా పోతే బస్సు ఎక్కాలంటే మళ్ళీ నీతో పాటు నేను రావాలి, నేను అక్కడ మొత్తం నా టైంను కూడా నీకు కేటాయించాలంటే నా పని వదులుకొని మీతో రావాలంటే కొంచెం ఇబ్బంది పడతా నేను. సో అట్లా అని చెప్పి కొంతమంది ఆపేది. కానీ ఇప్పుడు పేరెంట్స్ ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా తండ్రి అయినా తల్లి అయినా ఎవరో ఒకళ్ళు లేదు మనల్ని కూడా తీసుకెళ్ళాలి, బయట ప్రపంచం తెలియాలి, వాడు రేపు పొద్దున్నే మనం ఏ పరిస్థితిలో ఉంటామో తెలియదు, వాడు వా- అంటే ఆయన లైఫ్ని ఆయన లీడ్ చేసే విధంగా తయారు చేయాలని చెప్పేసి ఈ స్పోర్ట్స్ పరంగా అయితే ఆ, ఆ, తి- చ- బాగా చేంజెస్ వచ్చింది. పేరెంట్స్ కూడా మోటివేట్ అయ్యి పిల్లల్ని జాయిన్ చేస్తారు మేడం.
మీరు కన్సర్న్ అంటే నాకు ఒక పాయింట్ గుర్తొచ్చింది. జనరల్గా మామూలుగానే ఏదైనా కొంచెం బలహీనంగా ఉన్న పిల్లలు అంటే అది ఆడద్దు, లేదంటే ఎలర్జీస్ ఉన్నాయనుకోండి, బయట చల్లగాలిలో వెళ్ళొద్దు, అట్లా ఇట్లా అంటూ ఉంటారు కదా.
ఉమ్, అవును, yes ma'am, yes ma'am, friends కావచ్చు, అది వాళ్ళంతా వాళ్ళ యొక్క
even parents కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, కన్సర్న్తోనే అంటారు. అది మీకు ఎలా ఎదురైంది? అది ఎలా మీరు?
ఆ, నేను కూడా చిన్నప్పుడు అంతే మ్యామ్. ఇప్పుడు నాది విలేజ్ బ్యాక్గ్రౌండ్, కమ్యూనిటీ వచ్చేసి మొత్తం మేము గొర్రెల కాపరి కమ్యూనిటీ నుంచి వచ్చాము. సో అప్పుడు ఇంకా వాళ్ళు అనేది ఏంటంటే ఇక డిజేబుల్వి నువ్వు అంటే ఏం చేయ ఏం చేసినా మళ్ళీ ఇబ్బంది అవుతుంది. రేపు సపోజ్ ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తా, నా బీటెక్ తర్వాత చెప్తాను మేడం. బీటెక్ తర్వాత నేను హైదరాబాద్కి రావాలంటే నువ్వు రోడ్డు ఎట్లా దాటుతావు, నీకు ఇబ్బంది అంటే హెవీ ట్రాఫిక్, నార్మల్ వాళ్ళు దాటడానికి చాలా ఇబ్బంది పడతారంట. అంటే విలేజ్లో ఇంకా అదే టాక్ ఉంటుంది కదా, హైదరాబాద్ అంటే ఒక మహానగరం, దాంట్లో బస్సులు ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, ఎవరు ఎక్కడ ఎక్కలకి రన్నింగ్ బస్సులు ఎక్కాలి.
అవును.
ఇలా మా పేరెంట్స్ కూడా అట్లనే ఆలోచించేది. ఆడ ఎట్లా వెళ్తావు డాడీ, వద్దు ఆడ ఇబ్బంది పడుతావేమో, ఇంక చదువు ఇంటర్మీడియట్తో ఆఫ్ చేసి చిన్న ఏదన్నా చిరు వ్యాపారాలు లేకపోతే మనకున్న స్తోమతలో నువ్వు ఎలా ఏదో బతికిద్దు అన్న ఫీలింగ్లో ఉండే. కాకపోతే ఇక మనం కొన్ని ఛాలెంజెస్ని రిసీవ్ చేసుకోవాలి. గాడ్ గ్రేస్ నాకు కూడా కొంచెం అన్ని కలిసి వచ్చినాయి. వాసవిలో బీటెక్ వచ్చింది. వెళ్ళాలని మా ఊళ్ళో కూడా చాలా మంది మోటివేట్ చేశారు. మేము మోటివేట్ చేసినప్పుడు వచ్చాను, కొంచెం స్ట్రగుల్ ఫేస్ చేశాను నేను కూడా. అంటే ఎట్లా అంటే ఇప్పుడు సపోజ్కి కాలేజీకి వెళ్ళాలంటే మీరు చూస్తూనే ఉన్నారు సిటీ బస్సుల్లో ఎట్లా ఉంటుందో పరిస్థితి అనేది, హెవీ రష్ ఉంటుంది, ఎక్కడ సీట్లు ఉండవు. కొంచెం అవగాహన ఉండటం వల్ల వెళ్ళి రాగలిగేది. ఇంకా ట్రా అన్నింటిని అయితే చే గట్టిగా ఫైట్ చేసుకుంటూ ఎదుర్కొంటూ వచ్చినాం మేడం. ఎందుకంటే ఈవెన్ ఆ చదువుకున్నాం మనమే ఇంత ఇవి అచీవ్ చేయలేకపోతే నెక్స్ట్ జనరేషన్ వచ్చే పిల్లలకి మనం ఏం ఇన్స్పైర్ అవుతున్నట్టు. అంటే కొంచెం అవేర్నెస్ ఉంది, నాలెడ్జ్ ఉంది, మనమే ఇక్కడ ఫైట్ చేయలేకపోతే నార్మల్గా విలేజ్లో ఉండి ఓ రెండు అంగవైకల్యం చెంది ఏ విషయాలు తెలియని వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళని తలుచుకుంటే నాకు చాలా బాధ అనిపించి, లేదు మన వల్ల ఇంకొకరు మోటివేట్ అవ్వాలి, మనం చూసి ఇంకొకరు నేర్చుకోవాలి కంపల్సరీ అని చెప్పి ఈ స్పోర్ట్స్ని ప్లస్ ఎడ్యుకేషన్ని కెరియర్ని రోల్ చేసుకుంటూ వస్తున్నాను.
నైస్. ఇప్పుడు వన్స్ ఇంజనీరింగ్ కాలేజ్కి రా జాయిన్ అవ్వడం కోసమే మీరు హైదరాబాద్ వచ్చారా?
ఆ, హైదరాబాద్ వచ్చాము.
అంతకుముందు అంతా కూడా ఊళ్ళోనే జరిగిందా?
ఊళ్ళోనే జరిగింది నా విద్యాభ్యాసం. వన్ టు టెన్త్ మొత్తం మా సొంత ఊర్లోనే జరిగింది. ఎస్ఆర్ఎంఎస్ సందీప్ రెడ్డి మెమోరియల్ స్కూల్లో జరిగింది. ఆ, పదకొండు పన్నెండు అంటే eleventh standard and twelfth standard కోదాట్లో వాగ్దేవి engineering Vagdevi inter కాలేజీలో జరిగింది. వాసవికి ఇక్కడ హైదరాబాద్కి వచ్చేసిన వాసవి ఇంజనీరింగ్ కాలేజ్ ఆ, వచ్చిన తర్వాత ఇంక సీట్ వచ్చిన తర్వాత ఎంసెట్లో సీట్ రావడంతో ఇక్కడికి హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాను.
ఇక్కడ ర్యాంక్ వచ్చిన తర్వాత సీట్ ఇక్కడ వచ్చాక ఇక్కడ వచ్చారు. సో ఎంటెక్ కూడా ఇక్కడే చేశారా మీరు?
ఎంటెక్ కూడా ఇక్కడే చేశాను, జేఎన్టీ కూకట్పల్లిలో చేశాను.
ఓకే ఓకే. మామూలుగా అంటే మీరు చెప్పారు కమ్యూనిటీ కొంత మీరు పేదరికాన్ని కూడా అనుభవించిన బ్యాక్గ్రౌండ్ ఉంది.
ఉమ్.
సో అలాంటి వాళ్ళు జనరల్గా ఏమనుకుంటారు పేరెంట్స్ కూడా, మాకు మనకు అంత చదువులు అవసరమా, లేకపోతే ఈ ఆటల్లో వెళ్ళడం అవసరమా, ఏదో ఇప్పుడు మీరు అన్నారు కదా ఏదో ఇంటర్తో ఆపేద్దామని, అంటే మీ పేరెంట్స్కి ముందు నుంచి కూడా మిమ్మల్ని ఒక స్థాయిలో చూడాలి అనేది ఉండిందా?
అవును. ఉమ్. కళ అంటే ఆ, మనకి చెప్పుకోలేకపోయినా కళ అయితే కంపల్సరీ ఎవ్రీ పేరెంట్కి పిల్లలు ఉన్నత శిఖరాల్లో ఉంటే చూడాలని ఆనందంగా ఉంటుంది.
మ్మ్.
సో అట్లా చేయాలని మా పేరెంట్స్ కూడా ఉండేది. సరే నాతో కాకపోతే ఉన్న పరిస్థితులు అక్కడ ఇప్పుడు పేరెంట్స్, ఇప్పుడు ఎవ్రీ వన్ పేరెంట్స్ వాళ్ళు మనకి రెస్పెక్ట్ చేసినట్టు కానీ, పేరెంట్స్ పడే బర్డెన్తోనే పక్కన వాళ్ళు పడే ఫ్రెండ్స్ కానీ ఎవరైనా పడే పరిస్థితిలో లేరు. ఎందుకంటే వాళ్ళ టైం మొత్తం మన మీద పెట్టరు. వాళ్ళు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటారు, బట్ త్యాగాలు చేయడానికి అయితే లేరు. వాళ్ళు ఫుల్ టైం మన దగ్గర. సపోజ్ ఇప్పుడు హైదరాబాద్కి షిఫ్ట్ అయినాం మేడం, మనకు కుకింగ్ చేయాలి, లేకపోతే వాటర్ తీసుకురావాలి, అన్నీ చేయాలి. అట్లాంటి చే త్యాగాలు చేయడానికి లేదు. సరే ఏదైనా నువ్వు చదువుకోవడానికి వస్తున్నంటే నీకు ఏదైనా చదువు విషయంలో హెల్ప్ చేయటము, అది రాకపోతే నేర్పించటము, లేకపోతే దగ్గరుండి ఇదిరా చెప్పడం ఉంటుంది. కానీ ఇంకా మొత్తం వాళ్ళే బర్డెన్ అయి పడే పరిస్థితులు లేవు. సో కాబట్టి కాకపోతే నాకు వాసవిలో మాత్రం చాలా మంది గుడ్ ఫ్రెండ్స్ ఉండటం వల్ల నేను అన్నీ వాళ్ళ వాళ్ళ సపోర్ట్తోనే పైకి వచ్చాను మేము చాలా వరకు. జేఎన్టీ ఇంజనీరింగ్ కాలేజీలో వాళ్ళు చదువుకున్న పిల్లలు పెద్దోళ్ళు అయ్యి ఉండి వాళ్ళు చేయడం వల్ల కొంచెం ఎదుర్కొన్నాను.
ఇం- ఇంకొకటి మీ పేరెంట్స్ని మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఈవెన్ సిటీస్లో ముందు నుంచి ఉండి చదువుకొని మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్న, అంటే బాగా ఆ, డబ్బులు ఉండి అట్లా ఉన్న కుటుంబాల్లో వాళ్ళు కూడా ఇంజనీరింగ్లో సీట్ వచ్చింది, బాగా చదువుతున్నాడంటే ఐఐటి వెళ్ళాలి, లేదంటే యుఎస్ వెళ్ళిపోవాలి, సాఫ్ట్వేర్లో ఇంకేదో చేయాలి ఇంకేదో చేయాలి అలా ఆలోచిస్తూ ఉంటారు.
డబ్బులు ఆలోచిస్తాను.
కానీ స్పోర్ట్స్ అనేది ఆల్వేస్, స్పోర్ట్స్ కానీ ఆర్ట్స్ కానీ మన ఇండియాలో ఆల్వేస్ అది ఒక సెకండరీ గ్రూప్ ఆఫ్ కెరియర్గానే మన వాళ్ళు కన్సిడర్ చేస్తూ ఉంటారు.
సెకండ్
అలాంటిది మీకు ఒక ప్రాబ్లం ఉండంగా ఉండంగా కూడా, అంటే చదువులో వెళ్తే మీకు ఈ ప్రాబ్లం ఉండదు, ఫిజికల్లీ అంత ఛాలెంజింగ్గా ఉండదు.
ఉండదు. Yes madam.
సో కాబట్టి అది చూస్ చేసుకోకుండా ఎందుకు వెళ్తున్నావు, అలాంటి ఏమన్నా చర్చోపచర్చలు జరిగాయా మీ ఇంట్లో? అది ఎలా అయింది?
పేరెంట్స్ని కొంచెం అంటే మీరు అన్నది చాలా వరకు నిజం మేడం. ఎట్లా అంటే ఇక చదువుతుండు కదా, చదువు కంప్లీట్ చేసి ఎంత కొంత చిన్న జాబ్ ఏదో ఒకటి చేసుకుంటే సరే చదువుకుపోవడమే గొప్ప విషయం, ఆ, ఆసరా అవుతాడు అనే ఫీలింగ్లో పేరెంట్స్ ఉన్నారన్న దానికన్నా వాడు ఏదో చేస్తాడన్న నమ్మకం ఎక్కువ ఉండేది వాళ్ళకి.
ఆసరా అవుతాడు మనకి అని అనుకుంటారు.
కాకపోతే ఈ విలేజ్లో ఎట్లుంటుందంటే చుట్టుపక్కల వాళ్ళు చెప్తుంటారు, ఆ, ఈ స్పోర్ట్స్కి ఆ దేశాలు అవసరం, విమానాలు కూలిపోతాయి, లేకపోతే ఇంకేదో జరుగుతుంది, అక్కడ మీ వాడికి అయితే ఇంగ్లీష్ మాట్లాడడం వస్తుందో రాదో, అక్కడే మర్చిపోయి వస్తే మీ వాడి పరిస్థితి ఏంది, అసలే దివ్యాంగుడు, మళ్ళీ ఆ పైగా ఇప్పుడు నార్మల్ వాళ్ళు కొట్టుకొని రావడమే, ఊరికి పోవడమే, అది హైదరాబాద్కి రావడమే గొప్ప విషయంగా భావిస్తారు.
ఉమ్.
మరి ఇక మళ్ళీ వేరే ఊరు వేరే దేశాలు అంటుర్రు, విమానాలు ఎక్కిపోయి ఆడ దిగి రావాలంటే ఇప్పుడు పేరెంట్స్కి తెలిసింది అంత మాత్రమే. సో అక్కడ ఆ రిసీవ్ అనేది మంచిగానే ఉంటుంది. స్పోర్ట్స్ అంటే వాళ్ళు అంత రెస్పెక్ట్ చేస్తారన్న విషయం మా తల్లిదండ్రులకు తెలియదు. కాకపోతే ట్రస్ట్ చేసేది అనమాట. కోల్పోయిండు ఆల్రెడీ ఒకటి మన వల్లనే, సో మనం ఇంక మనం ఎక్కడ ఆపొద్దు, వాడి ఇష్టాన్ని కంటిన్యూ చేద్దాం, ఎక్కడైనా ఫెయిల్ అయితే మళ్ళీ ఇంటికే వస్తాడు కదా, ఏంటి పోయేది, ఇంకా పోయే అంతకన్నా పోయేది ఏం లేదని అని బాగా నమ్మేది మా డాడీ అయితే. మా డాడీ బాగా చెప్పేది, అదే చెప్పేది, అరే నువ్వు ఆల్రెడీ కోల్పోయినావు, ఇంకా అంతకన్నా మించి కోల్పోవడానికి ఏముండదు, కాబట్టి నువ్వు ప్రయత్నించడంలో ఎక్కడ ఆపొద్దు, నీ ప్రయత్నాలు చేయి, మా సపోర్టు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అని చెప్పి తోలేదు మేడం స్పోర్ట్స్కి అయితే.
ఓకే. అంటే మా వల్ల కోల్పోవడం అంటే ఏం జరిగిందండి చిన్నతనంలో? ఏమన్నా యాక్సిడెంట్ ఏమన్నా అయిందా?
ఆ, ఇప్పుడు అదే పోలియో అంటే చిన్న మన నార్మల్గా four one five four years వరకు నేను మంచి నార్మల్గానే ఉన్నా మేడం. అందరి పిల్లలనే అవయవాలు అంతా మంచిగానే ఉన్నాయి, లెగ్స్ అంతా వాకింగ్, పిల్లలతో ఆడుకోవడం అంతా మంచిగా జరుగుతుంది. ఫోర్త్ ఇయర్లో ఏదో ఫీవర్లా వచ్చింది. ఫీవర్లా వస్- అది పోలియో అన్న సంగతి ఊళ్ళో కూడా తెలియదు. ఆ, పోలియో అంటే డా ఆర్ఎంపీని పిలిచారు, డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ వేసాడు. ఎర్లీ మార్నింగ్ ఇంకా లే నిద్ర లేచేటప్పటికి బాడీ ఏం సహకరించట్లేదు, లెగ్స్ నిలబడదామంటే. మా మమ్మీ డాడీని పిలిచి, అవును డాడీ నాకు ఏం సపోర్ట్ చేయట్లేదు, అదే ఇక నిల్చోలేకపోతున్నా అన్న విధంగా చెప్పినాను. అదేంది నైట్ జ్వరం వచ్చింది తగ్గింది మంచిగానే ఉన్నాడు కదా అని మళ్ళీ అదే ఆర్ఎంపీ దగ్గర తీసుకుపోతే ఇది ఆ, కాలు చచ్చిపడిపోయింది, పోలియో అనేది, మీరు ఇమీడియట్లీ దగ్గరలో ఉన్న సిటీకి తీసుకెళ్ళండి అని చెప్పారు. ఇక డాడీ తీసుకొని కోదాడ తీసుకుపోయే లోపే ఇది పోలియో అన్న కాలు పడిపోయింది ఇది, సో ఒక కాలుతోని ఆ కాలు పడిపోయింది, ఇక పోలియో వచ్చింది మీ వాడికి అని చెప్పి చెప్పడం జరిగింది. కొంచెం కొంతకాలం బాధపడ్డారు. ఇంకా దాన్ని ఇక బాధపడితే మళ్ళీ తిరిగి రాదు, అట్లా బాధపడాలంటే అందరూ బాధపడతారు.
అవును.
సో తిరిగి రాదని చెప్పి వాళ్ళు కూడా ఇంకా కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు మన లైఫ్.
ఇంకా మిగతా వాటిలో మోటివేట్ చేసుకుంటూ అలా అలా.
మోటివేట్ చేస్తూ చదువు విషయంలో డైలీ స్కూల్కి పంపించడం, కొంచెం కొంతకాలం స్ట్రగుల్ బాగా ఫేస్ చేశారు. ఎందుకంటే సడన్లీగా ఇట్లా అయిపోయింది మా ఉన్న కొడుక్కి ఇట్లా అయింది అనే బాధ ఉండేది. తర్వాత తర్వాత వాళ్ళు కొంచెం కోలుకొని మళ్ళీ ఇప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం వాడు అట్లా ఉండి కూడా స్పోర్ట్స్, చదువు అన్ని విధాలుగా ఆసరాగా ఉంటున్నాను.
ఏ ఇయర్లో అండి ఇది జరిగింది?
ఇది జరిగింది నైంటీ సిక్స్ నైంటీ సెవెన్ ఆ టైంలో మ్యామ్, నైంటీస్లో.
నైంటీస్లో. ఓకే ఓకే. ఇప్పుడు మీ అంటే మీ నాన్నగారు ఏమైనా చదువుకున్నారా? అమ్మా నాన్న ఎవరైనా మొత్తం ఫ్యామిలీలో?
లేదు మేడం, ఇద్దరు అన్ అన్ఎడ్యుకేటెడ్సే. ఓన్లీ విలేజ్ ఫార్మర్ ఫార్మింగ్ వాళ్ళకి తప్ప ఇంకా వేరే ప్రపంచం లేదు. పిల్లలు ఫార్మింగ్ అంతే.
ఓకే. మీరు ఒక్కరైనా సిబ్లింగ్స్ ఇంకా
ఆ, చెల్లి ఉండే మేము, చెల్లి మ్యారీడ్ అయిపోయింది. ఆ, ఆ, తను పీజీ చేసింది, ఇంక ఇప్పుడు హౌస్ వైఫ్గానే ఉంటుంది.
తను చదువుకుందా మరి? మీరు ఇప్పుడు ఈ స్పోర్ట్స్లోకి వెళ్ళాలి అనేది అసలు మీకు చిన్నప్పటి నుంచే, అంటే చిన్నప్పుడు ఆఫ్కోర్స్ ఒక యాక్సిడెంటల్గా ఒకటి జరిగింది, బట్ మామూలుగా పిల్లలుగా ఉన్నప్పుడైతే ఆటలు ఎవరికైనా ఇష్టం ఉంటుంది.
అవును
బట్ మీకు అలా ఏమైనా డ్రీమ్ ఉండిందా? అంటే వన్స్ ఇలా ప్రపంచ వేదిక మీద ఉంటుంది అని తెలిసాక డ్రీమ్ ఏమైనా ఉండిందా?
కొంచెం తెలుసు. ఆ, ముందు మేము కంపల్సరీ ఇతర దేశాల్లో భారతదేశం జెండాని ఎగరేయాలి అనే ఉద్దేశం ఉంది. అంటే చూస్తున్న ఇప్పుడు సపోజ్ విలేజ్లో ఎట్లుంటుందంటే నార్మల్ గేమ్స్ అందరూ ఆడుతూనే ఉంటాం, చిన్న చిన్న గేమ్స్ ఆ విలేజ్ స్ట్రీట్స్లో అందరూ ఆడుకుంటారు. ఈ ఆగస్టు పదిహేను, జనవరి ట్వంటీ సిక్స్ ఇట్లా మెయిన్ ఈవెంట్స్ రోజు స్పెషల్గా ఒక ఫైవ్ డేస్ స్కూల్ పిల్లలకి పెడతారు. అది మీకు కూడా బాగా సుపరిచితమే. ఎట్లా అంటే ఇక ఆ- ఆడేటప్పుడు అరే ఇప్పుడు సపోజ్ కబడ్డీ ఇట్లాంటి వాలీబాల్ ఆడేటప్పుడు ఆ, అదే ఆడేది ఓన్లీ ఫైవ్ డేసే పిల్లలు కూడా. ఆ టైంలో కూడా మననే ఆ, మేము కూడా ఆడతా అంటే సార్లు కానీ స్టూడెంట్స్ కానీ నీకు మళ్ళీ ఇంకో దెబ్బ తగులుద్దేమో, మళ్ళీ ఇంకో దెబ్బ తగిలితే నువ్వు ఎక్కడ బాధపడాల్సి వస్తుంది, పేరెంట్స్కి కూడా సమాధానం చెప్పాలి, స్కూల్లో చదువు కోసం పంపించినావు కదా, ఆ పిల్లగాడు డిజేబులే కదా, ఎట్లా ఆడిపించారు సార్ మీకు కూడా తెలియదా అనే కొన్ని క్వశ్చన్స్ వస్తాయి ఏమన్నా భయం. ప్లస్ ఇక కొన్ని ఉన్నా కానీ ఏదన్నా ఆ, పాటలు పాడటం అట్లాంటివి అయితే పెట్టించేది. కానీ ఈ స్పోర్ట్స్లో అయితే పిల్లలు మమ్మల్ని రానీకపోయేది.
వాళ్ళ మంచితనం అది అంతే, ఇక మనం వాళ్ళని తప్పట్టడానికి లేదు. సో వాళ్ళు అట్లా రానికపోయినప్పుడు కొంచెం బాగా కసి అట్లా వద్దన్నది అంటే పి- ఆ ఏజ్లో కొంచెం పాతకం పోతాయి కదా మేడం, ఆ పడ్డ సీడ్స్ అనేవి అట్లా పడ్డాయి. సో ఈరోజు నా కెరీర్కి అవే సీడ్స్.
వాళ్ళు వద్దన్నారు కాబట్టి చేసి చూపించాలి.
వద్దన్నారు కాబట్టి చే అంటే అసలు ఎందుకు వద్దంటున్నారు అంటే నేను ఆడలేనా, ఫిజికల్గా అంత మంచిగానే ఉంది. కొన్ని ఇప్పుడు సపోజ్ కొన్ని షార్ట్ పుట్స్ ఉంటాయి, జావలిన్ త్రో, ఇట్లాంటి గేమ్స్కు నిల్చొని వేసేయి అంటే వాళ్ళకు కూడా అంత ఏం ఒలింపిక్ మెడలిస్టులు కాదు. అరే అవి కూడా మనం వేయలేదంటే ఇంకా వాళ్ళ కన్సర్న్గా చూస్తారు కదా, అదనేది లేదు, మనం ఆడి చూపియాలి, వాళ్ళకన్నా ఇంకా మెరిట్ ఆడాలి అనేది ఉంది మ్యామ్.
సో ఫస్ట్ మీకు ఎలా దారి దొరికింది ఇందులోకి వెళ్ళడానికి, క్రీడల్లోకి?
ఉమ్, అది మాదాసు శ్రీనివాసరావు సార్ అని ప్లస్ తలారి సంజీవ్ అని అప్పట్లో ఒక అసోసియేషన్ రన్ చేసేది madam, para sports association of తెలంగాణగా. అప్పుడు ఆంధ్రప్రదేశ్ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ఉంది. సో దాని తర్వాత తెలంగాణ, మళ్ళీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ బైఫర్కేషన్ అయిపోయిన తర్వాత సారు సంజీవ్ సార్ను మాదాసు శ్రీనివాసరావు సారు వీటిని చూసుకుంటారని తెలిసింది. సో నేను ఎల్బీ స్టేడియంలో వెళ్ళి కన్సల్ట్ అయ్యాను సార్ని. సార్ ఇట్లా నేను కూడా ఉన్నా, నాకు అంత ఫిజికల్గా ఉండదు, ఒక లెగ్ అయితే పోలియో ఉన్నది, ఇట్లా మాకు పారా స్పోర్ట్స్ ఉందంట కదా. సో హైదరాబాద్ బీటెక్లో వాసవిలోకి వచ్చిన తర్వాతనే అప్పుడు నార్మల్గా ఆడేది, వాళ్ళతో పాటు చిన్న చిన్న గేమ్స్ ఆడి కొంచెం అన్ని ఫిట్నెస్ ఉన్న వారుగా ఆడుకునేది. సో ఇంకా బీటెక్లో టూ థౌజండ్ ఫోర్టీన్ బీస్ట్ నైన్లో బీటెక్ వచ్చేసిన. ఇంకా అక్కడి నుంచి కొంచెం స్టార్ట్ అయింది మేడం. ఏంటి వాళ్ళు నచ్చి కలిసంలో వాళ్ళు కూడా ఇట్లా చెప్పారు, బాగుందమ్మా మీరు కొంచెం ట్రై చేస్తే ఈ రోజుకి ఈ రోజు అయితే ఒక ట్రీ ఈ రోజు వేసినంత మాత్రం ఫీడ్స్ అయితే సీడ్స్ అయితే ఈరోజు మొక్క పండ్లు అయితే ఈ రోజు రావు, కానీ we time ఈ టైం తీసుకుంటుంది, నీ చదువు కంటిన్యూ చేయి, అదేవిధంగా స్పోర్ట్స్ని కెరియర్గా పెట్టుకో, మంచి లైఫ్ ఉంటుందని చెప్పారు. సో అదే వాళ్ళతోనే మొదలైంది మేము ఫస్ట్ స్పోర్ట్స్.
అంటే రెండు వేల పద్నాలుగులోనే మీరు స్టార్ట్ చేశారు. అప్పుడు తొమ్మిది నుంచి స్టార్ట్ చేశారు.
తొమ్మిది తొమ్మిది నుంచి స్టా తొమ్మిది తొమ్మిది నుంచి స్టార్ట్ చేశాను. ఈ ఎడ్యుకోవడానికి మొత్తం అట్లా ఒక స్టెప్ బై స్టెప్ ఆడుకుంటూ వస్తున్నాం మేడం.
ఓకే, ఇప్పటికీ ఎన్ని మెడల్స్ సాధించారు?
దాదాపుగా ఇంటర్ ఆరు అంతర్జాతీయ స్థాయిలో ఆడాను. India out of Thailand, Malaysia, Bangkok, తర్వాత చైనాలో వరల్డ్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగులో, రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిదిలో పాల్గొనడం జరిగింది చైనాలో వరల్డ్ ఛాంపియన్షిప్, అది బీచ్ వాలీబాల్లో. అప్పుడు మెడల్ రాలేదు, మామూలుగా వచ్చాము. తర్వాత థాయిలాండ్లో సిట్టింగ్ వాలీబాల్లో గోల్డ్ మెడల్ కొట్టాము మేము. అప్పుడు దానికి స్పాన్సర్షిప్ కూడా సైదరం తేజ్ స్పాన్సర్ చేశారు దానికి మనీ వెళ్ళడానికి. ఎందుకంటే పాలసీలు లేవు మేడం ఇప్పుడు గవర్నమెంట్లలో, స్పోర్ట్స్ పాలసీలు లేవు దివ్యాంగులకు. నార్మల్ స్పోర్ట్స్ పాలసీలు ఉన్నాయి, జియో నెంబర్ సెవెంటీ ఉంది, అది ఓన్లీ ఫర్ నార్మల్ వాళ్ళకే ఉంది. కనీసం దివ్యాంగుల స్పోర్ట్స్కి ఇంత బడ్జెట్ ఇవ్వాలి, వాళ్ళకు కూడా అన్ని చేద్దామన్న పాలసీలు లేవు, స్పోర్ట్స్ పాలసీలు లేవు. ఇట్నే హ్యూమినిటీ బేస్ గ్రౌండ్లో ఎవరైనా హెల్ప్ హెల్ప్ చేస్తే ఇది తీసుకొని ఆ ఖర్చులకు పెట్టుకొని వెళ్ళేది. అట్లా నేను థాయిలాండ్కి సెలెక్ట్ అయినప్పుడు సాయిధరమ్ తేజ్ హెల్ప్ చేశారు మేడం. వన్ లక్ష లక్ష రూపాయలు సాయం చేసి నువ్వు వెళ్ళు మంచిగా ఆడాలని.
ఆ, అంటే ఎలా కనెక్షన్ ఎలా వెళ్ళారు? ఎలా?
ఇట్లానే మేము న్యూస్ ఛానల్స్ వాళ్ళు ఒక ఆర్టికల్స్ రాశారు, సహాయం చేస్తే సత్తా చాటుతా అని ఒక ఆర్టికల్ రాశారు.
మ్మ్.
ఆ ఆర్టికల్ రాస్తే ఆ ఆర్టికల్ త్రూ వాళ్ళు చదివి మళ్ళీ ఫోన్ చేస్తే అక్కడికి వెళ్ళి వాళ్ళని కలిస్తే ఇట్లా అవునా మంచిగా ఉంది, నువ్వు ఆడాలి, దేశం కోసం పోరాడాలి, మాకు కూడా ఇట్లాంటి ఆడాలని ఉంటుంది కానీ కొన్ని మా వృత్తి ఇట్లా హీరోస్ చేయటమే, సో దాంట్లో ఉన్నాం, నువ్వు వెళ్ళు మేము సపోర్ట్ చేస్తామని చెప్పి సపోర్ట్ చేస్తే అక్కడ వెళ్ళి ఆడేసి గోల్డ్ కూడా కొట్టుకొని వచ్చాము మేము అప్పుడు.
మ్మ్. మ్మ్.
అట్లా ఇంత అంతర్జాతీయ స్థాయిలో బాగానే నాలుగైదు మెడల్స్ వచ్చినాయి.
మ్మ్.
ఆరు సార్లు వెళ్ళాము, నాలుగైదు మెడల్ వచ్చినాయి. ఇంకా జాతీయ స్థాయిలో అయితే బాగా ఒక రెండు మూడు మెడల్స్ సాధించడం జరిగింది.
ఆ.
పాల్గొనడం పది పది పదిహేను టోర్నమెంట్లో పాల్గొన్నాం.
మ్మ్.
స్టేట్ లెవెల్లో కూడా బాగుంది తెలంగాణ టీము, ఫిట్నెస్గా పరంగా అన్నింటిలో నేషనల్ మంచిగా ఉంది. సో మా ఏంటంటే పాలసీ లేకపోవడం మిగతా వాళ్ళకి కన్సర్న్ రాలేకపోతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ హర్యానా తీసుకుంటే వాళ్ళు ఓన్లీ అట్లా ఆడి వస్తే వాళ్ళకి కావాల్సిన అన్నీ అరేంజ్ చేస్తారు మేడం. హర్యానా కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, తమిళనాడు కావచ్చు, మన బెంగళూరులో కావచ్చు, ఎక్కడైనా సరే, కర్ణాటకలో ఎక్కడైనా సరే వాళ్ళకి స్పోర్ట్స్ పాలసీలు ఉన్నాయి, డిజేబుల్ స్పోర్ట్స్ పాలసీలు. యాజ్ it ఈస్గా నార్మల్ వాళ్ళకి ఎట్లున్నాయో సేమ్ ఆబ్లిక్ పెట్టి పారా స్పోర్ట్స్ వాళ్ళకి కూడా ఉన్నాయి. సో అది అనేది వాళ్ళకి ప్లస్ పాయింట్. ఇప్పుడు ఆడుతుంటే మనీ వస్తుంది, ప్లస్ మనం ఎంకరేజ్ చేస్తుర్రు, వాళ్ళకంటూ ఒక గుర్తింపు వస్తుంది అన్నప్పుడు ఇంకా చాలా మంది పోరాడేది ఉంది.
అవును.
ఇప్పుడు
ఇప్పుడు అంటే తెలంగాణ గవర్నమెంట్ నుంచి మీరు ఆ, అంటే ఏమి ఎక్స్పెక్ట్, అంటే ఇట్లాంటి పాలసీ ఒకటి రాష్ట్ర వ్యాప్తంగా ఆ, తీసుకురావాలి అనేదా, లేదంటే ఓవరాల్గా మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా రావాలి అని అనుకుంటున్నారా? ఓవరాల్గా మీరు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు గవర్నమెంట్ నుంచి?
ఇప్పుడు ప్రభుత్వంలో ఎట్లా డిసైడ్ అవుతున్నాయి అంటే మెడల్స్ కొట్టిన తర్వాత ఇచ్చే క్యాష్ అవార్డ్స్ మీదనే డిపెండ్ అయి ఉంటారు మేడం. అంటే ప్రచారం, ఇప్పుడు మెడల్ కొట్టుకొని వచ్చారు, వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేస్తే బాగా పబ్లిసిటీ అవుతుంది. సో అది వరకే కన్సర్న్ ఆలోచిస్తారు. కానీ ఆ మెడల్ రావడానికి ఎంత కష్టపడుతున్నారు వాళ్ళు, ఎంత స్ట్రగుల్ చేస్తున్నారు, ఫస్ట్ వాళ్ళకి ఏం ఫీల్డ్స్ ఇచ్చాలి, అవి ఇస్తే ఇప్పుడు ఇప్పుడు అదే అది ఇస్తే వీళ్ళు ఇక్కడ మెడల్స్ వస్తాయి. అసలు ఏది లేకుండానే ఇప్పుడు మెడల్స్ వస్తున్నాయి అంటే మనం అది ఇస్తే ఇంకెన్ని మెడల్స్ వస్తాయి.
అవును.
ఇప్పుడు ప్రపంచ దేశాలు అన్నీ ఏం ఆలోచిస్తాయి మేడం, ఒలింపిక్స్లో వాళ్ళకి టేబుల్ చూసుకుంటాయి, మనం ఫస్ట్లో ఉన్నామా లేమా, మనకి ఎన్ని మెడల్స్ వచ్చినాయి. మీరు రీసెంట్ ఒలింపిక్స్ అంటే మొత్తం జరిగిపోయిన ఒలింపిక్స్ ఒకసారి చూడండి, అన్ని దేశాల పైన ఉంటే మనకు ఒకటి రెండు గోల్స్తోనే సరిపెట్టుకుంటాం.
అవును.
ఆ ఒక్కటి వస్తుందంటే ఆనందపడిపోతాం. వాళ్ళకి మాత్రం నూట యాభై, ఎగ్జాంపుల్ అమెరికా నూట యాభై, చైనా రెండు వందలు, అట్లా ఒక్కొక్క అంతమంది అథ్లెట్స్ ఒలింపిక్స్ దాకా వస్తారంటే యువతలు ఎన్ని వేల మంది ఒలింపిక్స్ ప్లేయర్స్ ఉంటే అక్కడికి ఒక రెండు వందల మంది వస్తున్నారు. మనం ఒక్కరిద్దరు పాల్గొనడం ఈ రీసెంట్లీ పీవీ సింధు బాగా పాపులర్ అయిపోయింది. అట్లా ఎందుకు మన తెలంగాణలో ఎగ్జాంపుల్ ఆంధ్ర తెలంగాణలో ఆ వచ్చిన తర్వాత చూడండి, ఆయన ఐదు కోట్లు, అక్కడ గత ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్లు, తెలంగాణ ఐదు కోట్లు అనౌన్స్ చేసింది. అంటే బిఫోర్ ఎట్లా మరి బిఫోర్ ఏం చేశారు? స్పోర్ట్స్ పాలసీలు గత ప్రభుత్వం పది సంవత్సరాలు కంటిన్యూ చేసుకుంటూ వచ్చింది. స్పోర్ట్స్ క్యాబినెట్ సమావేశాలని చాలాసార్లు పెట్టారు, కానీ పాలసీని రిలీజ్ చేయలేదు. మరి ఈ ప్రభుత్వం కూడా మొన్న రీసెంట్గా స్పోర్ట్స్ పాలసీ అని పెట్టింది, ఇది ఇప్పుడు రిలీజ్ చేస్తే we are happy. అది కూడా తొందరగా రిలీజ్ చేసి క్యాబినెట్ ఆమోదం పొంది అసెంబ్లీలో ఆమోదం పొందితే చాలా సంతోషిస్తాం మేడం మనం.
అంటే ఇప్పుడు దాంట్లో భాగంగా మీకు మీ ఖర్చులన్నీ గవర్నమెంట్ నుంచి భరించడము, లేదంటే ఒక కోచ్ని అరేంజ్ చేయడము, ఇవన్నీ కూడా దాంట్లో పాలసీలో భాగంగా ఉంటాయి కదా?
పాలసీలో మేకింగ్ ఉంటాయి మేడం. ఎవరైనా సరే ఇప్పుడు సపోజ్ కమిషనర్స్, ఇప్పుడు స్పోర్ట్స్ కమిషనర్ ఉన్నారు, స్పోర్ట్స్ చైర్మన్స్ ఉన్నారు, అన్ని ఇయర్స్ ఉన్నారు, అన్ని గవర్నమెంట్ వాళ్ళు ఉన్నారు. కానీ పాలసీ లేని వాళ్ళు కూడా ఏం చేయలేరు మేడం. ఇప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ పోగానే ఏం చేస్తుంది, ఫార్వర్డ్ టు స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ అని రాస్తుంది.
అవును.
డిపార్ట్మెంట్స్ ఐఏఎస్ ఆఫీసర్లు ఏం రాస్తారు, we don't have policy, దీనికి ఇంత పెట్టాలన్న పాలసీ ఎక్కడా లేదు కాబట్టి మేము ఏదన్నా హ్యూమనిటీ బేస్ గ్రౌండ్లో మీకు హెల్ప్ చేయగలుగుతాం, కానీ బై బై జీవో ప్రకారంగా అయితే ఏం హెల్ప్ చేయలేను అనే విధంగా ఉంటుంది. సో అందువల్ల గవర్నమెంట్ ఎక్కడ వాళ్ళకి వరకు పెట్టే పరిస్థితి ఉండదు. సో పాలసీ వచ్చి ఈ రూల్స్ ప్రకారం ఇంత ఉంది మీకు ఈ బడ్జెట్, ఇది మీకు కేటాయించాలి, ఎక్కడ కేటాయించాలని అడిగి ఆ పాలసీ ఉన్నప్పుడు మాత్రం హ్యాపీగా రాగలుగుతుంది మేడం. మరి ఇప్పుడు ఈ మధ్యకాలంలో గత పది రోజుల క్రితమే స్పోర్ట్స్ పాలసీని రిలీజ్ చేస్తామని చెప్పారు.
ఉమ్. ఉమ్.
అది వస్తే చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది అందరికీ.
ఇప్పుడు మీరు ఇన్నిసార్లు ఇన్ని మెడల్స్ గెలిచారు కదా, అంటే నేషనల్గా కానీ ఇంటర్నేషనల్గా కానీ, అప్పుడు గవర్నమెంట్ తరపు నుంచి ఏమైనా సాయం అందిందా?
ఏమన్నా ఏం అందదు మేడం, పాలసీ లేనప్పుడు ఇంకా ఏ సహాయం అందదు.
ఆ, అంటే అయిపోయిన తర్వాత కూడా ఒక ప్రోత్సాహకాలు అన్నట్టుగా ప్రకటిస్తూ ఉంటుంది కదా ప్రభుత్వం అప్పుడప్పుడు కొందరికి మనం చూస్తున్న, ఆ, అలా ఏమైనా అంది?
అప్రిషియేషన్ మేడం, ఆ అప్రిషియేషన్స్తో సరిపెట్టుకున్నాం అంతే.
ఆ, అంతేనా?
నగదు బహుమతులు అయితే ఎక్కడ ఇవ్వరు, ఎప్పుడు కూడా ఇవ్వలేదు.
అప్పుడు కూడా ఇవ్వలేదు.
రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగులో నేను వరల్డ్ ఛాంపియన్షిప్ బీచ్ వాలీబాల్లో సిల్వర్ మెడల్తో వచ్చాము మ్యామ్. అది అప్లై చేసాము, గవర్నమెంట్కి రాసామని చెప్తున్నారు. సో ఇంతవరకు అయితే మాకు ఎటువంటి రూపాయి కూడా అందలేదు.
ఉమ్. ఇప్పుడు మీ టీంలో ఇప్పుడు కొత్తగా ఇప్పుడు జరగబోతున్న ఎప్పుడండి? నెక్స్ట్ అక్టోబర్లో
అక్టోబర్లో మేడం, అక్టోబర్ ఎనిమిది నుంచి పద్దెనిమిది దాకా అమెరికాలో జరుగుతుంది. పోర్ట్ వైనా Indiana state, U S, United State of America, international event.
అమెరికాలో international యుఎస్లో జరుగుతున్నాయి. దీనికి ఎంతమంది సెలెక్ట్ అయ్యారు? ఓవరాల్గా ఎంతమంది అప్రోచ్ అయ్యారు, ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, మన వాళ్ళు ఎంతమంది?
మొన్న తెల మన బెంగళూరులో జరిగింది సెలక్షన్స్. బిఫోర్ అంతకుముందు మేము చెన్నైలో నేషనల్స్ ఆడాము. ఆడిన తర్వాత అరే ఇంత మెరిట్ ఉందని చెప్పేసి మొన్న జూలైలో బెంగళూరుకు పిలిచారు. కంఠీరవ స్టేడియంలో సెలక్షన్ ప్రాసెస్ పెట్టారు. పెట్టినప్పుడు అందరం వెళ్ళాం. నాలుగు almost three to four hundred members, three hundred to four hundred members పాల్గొన్నారు మేడం.
ఆహా, మొత్తం మన దేశం వ్యాప్తంగా.
దాంట్లోంచి ఓవరాల్ ఇండియాలో ఇండియా సెలక్షన్స్ ఉంటాయి. సో ఇట్లా వరల్డ్ ఛాంపియన్షిప్ ఉంది పలానా అక్టోబర్లో, సో కాబట్టి దానికోసం సెలక్షన్ డేట్స్ అని అనౌన్స్ చేశారు. టూ డేస్ ప్రోగ్రామ్ జరిగింది. ఆ టూ డేస్లో మన ఏ కేటగిరీ అంటే సపోజ్ ఇప్పుడు లిబ్రో ఏంటి, అటాకర్ ఏంటి, అట్లా అన్ని రంగాలుగా అసలు ఏ విధంగా సూట్ అవుతారు సిట్టింగ్ వాలీబాల్కి అని చెప్పేసి అందరు హైట్ అన్ని విధాలుగా చేసి సెలెక్ట్ చేసి ఒక పద్నాలుగు మందిని జల్లెడబట్టి తీశారు మేడం. ఆ పద్నాలుగు మందిలో నేను ఉండటం అనేది చాలా నాకు అదృష్టంగా భావిస్తున్నాను.
Yeah, real it's a great thing. అంటే మూడు నాలుగు వందల మందిలో పద్నాలుగు మంది, ఆ పద్నాలుగు మందిలో మీరు ఒకరు.
<laughs> అందులో మీరు
అంటే మన Telugu వాళ్ళు ఎంతమంది అందులో?
ఆ, Telugu వాళ్ళు ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ఇద్దరు ఉన్నారు, ఇక్కడ నుంచి ఒక ఇద్దరు ఉన్నారు మేడం.
ఆ, అంటే ఇప్పుడు ఇది సెలక్షన్ ఇక్కడ కూడా ప్రాసెస్ సేమ్ మీరు ఇంతకుముందు అన్నట్టుగా వాళ్ళ హైట్ వైజ్ అది వాళ్ళ క్యాపబిలిటీస్ అన్నీ తీసుకొని చేస్తారు కదా.
అవును.
ఇది బెంగళూరులో అంటే ఎవరు సెలెక్ట్ చేస్తారు? అంటే national level?
Paralympic Committee of India అని ఉంటుంది, Para volleyball federation of India ఉంటుంది.
Okay.
వీళ్ళ కోఆర్డినేషన్లో నడుస్తుంది. ఇద్దరు వాలీబాల్ సపరేట్గా, para volleyball federation of India మొత్తం అన్ని స్పోర్ట్స్ని, ఇప్పుడు మీరు అన్నట్టు అథ్లెటిక్స్, వాలీబాల్, త్రోబాల్, ఇంకా మిగతా చాలా ఉంటాయి మ్యామ్. ఆ గేమ్స్ అన్నిటికీ head Paralympic Committee of India వాళ్ళు వీళ్ళిద్దరు కలిసి చేస్తారన్నమాట సెలక్షన్స్. మెరిట్ స్పోర్ట్స్ మెన్స్ని ఎట్లా తీయాలి, వాళ్ళిద్దరు కమిటీ రెండు కమిటీలు కూర్చొని ఆ, ఈ పద్నాలుగు మందిని సెలెక్ట్ చేశారు మ్యామ్.
ఓకే. ఇప్పుడు ఈ మీరు పద్నాలుగు మందిలో ఇప్పుడు మన Telugu రాష్ట్రాల నుంచి నలుగురు ఉన్నారు కదా.
వాళ్ళు ఉన్నారు. ఉమ్, అవును మ్యామ్.
సో ఇప్పుడు మీరు వెళ్ళేటప్పుడు ఖర్చులు, ఇప్పుడు యూఎస్ దాకా వెళ్ళాలి కదా, అంటే వీసా కావచ్చు, టికెట్స్ కావచ్చు, అక్కడ స్టేయింగ్ కావచ్చు, ఈ ఖర్చులన్నీ ఎట్లా, అంటే మీరే పెట్టుకోవాలా లేదంటే ఎవరైనా స్పాన్సర్స్ ఉంటారా?
అవును మ్యామ్.
అది ఎట్లా ఓవర్కమ్ చేస్తున్నారు మీరు?
ఇంక ఇదే మేడం, ఇప్పుడు మీరు మీ- మీ విధాత మీడియా వాళ్ళు పిలిచారు, వచ్చి వాళ్ళ త్రూ కొంతమందిని అప్రోచ్ అయ్యి ఆ, మనం ప్రయత్నాలు చేసుకోవడం అండి.
ఇందాక మనం అనుకున్నాం
ఇప్పుడు మూడున్నర లక్షలు కట్టాలని చెప్పారు. సో వాటికి కూడా ఆ, మూడున్నర లక్షలు కట్టాలి.
మూడున్నర లక్షలు కట్టాలి. ఓ.
సో ఆ, న్యూస్ ఛానల్ తరపున స్పాన్సర్లకి మేము రిక్వెస్ట్ చేసేది అదే, మీరు ఆర్థిక సాయం అందిస్తే మేము ఖచ్చితంగా భారతదేశ పతాకాన్ని అమెరికాలో ఎగరేస్తామని కోరుకుంటున్నాను.
అమెరికాలో తెలంగాణ సత్తా చాటుతారు అనమాట.
తెలంగాణ సత్తా చాటుతాం.
So anyway, hearty congratulations once again and I hope మీరు క- ఖచ్చితంగా మరొకసారి గోల్డ్ మెడల్ గెలుచుకొని వస్తారు. ఆ, పక్కగా మన ఇండియాదే కాదు తెలంగాణ ఆ, సత్తా కూడా, ఇండియా జెండా ఎగరేస్తారు, తెలంగాణ సత్తా చూపిస్తారు, దివ్యాంగుల సత్తా అదనంగా చూపిస్తారని ఆశిస్తున్నాను.
ఎవరు సత్తా చాటుతాం.
సో వ్యూవర్స్ అందరు కూడా ఎవరైనా మానవత్వంతో ఆలోచించి కాస్త మన తెలంగాణ బిడ్డ, నిరుపేద తెలంగాణ బిడ్డ, ఇప్పటికే ఎన్నోసార్లు అనేక రకాల మెడల్స్ సాధించుకున్న ఆ, వ్యక్తి, ఆయనకి మూడున్నర లక్షలు ఇప్పుడు ఎట్ ఏ టైం ఖర్చు అవుతుందంట. సో అది ఎవరైనా సహృదయంతో సహకరిస్తే ఆయన మన జెండా అక్కడ అమెరికాలో ఎగరేస్తానని ఘంటాపథంగా చెప్తున్నారు. సో ఎవరైనా ఆ, అలా ఆలోచించి మానవత్వంతో ఆయనకి సాయం అందించదలుచుకుంటే కనుక విధాతలో సంప్రదించవచ్చు. నమస్తే.
Thank you.